డిజిటల్ ఇండియా కింద కేంద్రం ఎన్నో కార్యక్రమాలను చేపడుతోంది. ప్రజలకు నేరుగా ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో అన్ని రకాల డేటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఈ విభాగంలో రేషన్ కార్డును డిజిటల్ రూపంలో అందుబాటులోకి తేవడంతో ప్రభుత్వం విజయం సాధించింది. దేశంలో ఒకే దేశం ఒకే రేషన్ కార్డు పథకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. డిజిటల్ రేషన్ కార్డ్ అనేది ఎలక్ట్రానిక్ కార్డ్. ఇది రేషన్ కార్డ్ డిజిటల్ వర్షన్. దీన్ని డౌన్లోడ్ చేయడం ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థ కింద ఆహార ధాన్యాలు, ఇతర నిత్యావసర వస్తువులను పొందడం సులభమవుతుంది. దీన్ని ఆన్లైన్లో లేదా మేరా రేషన్ 2.0 యాప్ ద్వారా సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఐఓఎస్ వినియోగదారులు యాపిల్ యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మీరు స్మార్ట్ ఫోన్లో మేరా రేషన్ 2.0 యాప్ని ఇన్స్టాల్ చేయండి. అప్లికేషన్ ఓపెన్ చేయండి. స్క్రీన్పై చూపిన మీ ఆధార్ నెంబర్, క్యాప్చా కోడ్ను నమోదు చేయండి. ధృవీకరించు బటన్ను క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ నమోదు చేసి ధృవీకరించుపై క్లిక్ చేయండి. ధృవీకరణ తర్వాత మీ డిజిటల్ రేషన్ కార్డ్ స్క్రీన్పై కనిపిస్తుంది. డౌన్లోడ్ చేయండి, ప్రింట్ చేయండి లేదా సేవ్ చేయండి. డిజిటల్ రేషన్ కార్డు యొక్క ప్రయోజనాలు ఏంటంటే మీరు దీన్ని ఎక్కడైనా ఎప్పుడైనా ఉపయోగించవచ్చు. ఫిజికల్ కార్డు పోతుందనే భయం ఉండదు. రికార్డులన్నీ డిజిటల్గా ఉండడంతో మోసం జరిగే అవకాశాలు తక్కువ. ఒకవేళ మీరు మీ ఈ రేషన్ కార్డు సమాచారాన్ని తనిఖీ చేయాలనుకుంటే మీ రాష్ట్ర ఆహార ప్రజా సంక్షేమ శాఖను సందర్శించండి.